Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. పొరపాటున కూడా ఇంట్లో ఎలాంటి తప్పులు చేయకూడదో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మన దైనందిన జీవితంలో ఎట్టి పరిస్థితుల్లో కొన్ని తప్పులు చేయకూడదని సంప్రదాయంలో చెప్పారు. వాటిలో ముఖ్యమైనది ఏంటంటే సోమవారం రోజు తలకి నూనె రాసుకోకూడదు. అలాగే మంగళవారం రోజు పుట్టింటి నుంచి అత్తవారింటికి వెళ్ళకూడదు. ఆడవాళ్ళు ఎప్పుడు మంగళవారం పుట్టింటి నుంచి అత్తారింటికి వెళ్ళకూడదు. శుక్రవారం అత్తారింటి నుంచి పుట్టింటికి రాకూడదు. అలాగే ఇంటి లోపలి భాగంలో గోళ్ళు కత్తిరించుకోకూడదు. గోళ్ళు కత్తిరించాలంటే ఇంటి బయటికి వెళ్ళి, అంటే ఆవరణలోకి వెళ్ళి కత్తిరించుకోవాలి. అలాగే మధ్యాహ్నం పూట తులసి దళాలు కొయ్యకూడదు. ఉదయం పూట మాత్రమే కొయ్యాలి. సాయంత్రం అసలు కొయ్యకూడదు. సూర్యాస్తమయం అయిపోయిన తర్వాత ఇల్లు చిమ్మకూడదు. చాలామంది సూర్యాస్తమయం అయిపోయిన తర్వాత ఇల్లు చిమ్ముతూ ఉంటారు. దానివల్ల లక్ష్మి ఇంట్లో నిలబడదు. అలాగే సూర్యాస్తమయం తర్వాత హాల్లో తల దువ్వుకోకూడదు. అంటే తల వెంట్రుకలు నేల మీద పడకూడదు. ఎప్పుడూ కూడా సూర్యాస్తమయం తర్వాత తల వెంట్రుకలు నేల మీద పడితే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. ఒకవేళ అత్యవసర పరిస్థితుల్లో దువ్వుకున్న ఆ వెంట్రుకలు నేల మీద పడకుండా జాగ్రత్త పడి వాటిని డస్ట్బిన్లో వేసుకోవాలి. అలాగే పెరుగు, ఉప్పు ఈ రెండు కూడా ఎవరికి అప్పుగా ఇవ్వకూడదు. అలాగే తల వెంట్రుకలు ఇంట్లో వేయకూడదు. ఆడవాళ్ళు జుట్టు దువ్వుకునేటప్పుడు ఆ జుట్టు అనేది ఎక్కువసేపు చేతిలో కానీ దువ్వెనలో కానీ ఉంచుకోకూడదు. అది వెంటనే డస్ట్బిన్లో వేయాలి. గడప మీద పాదం పెట్టి వెళ్ళకూడదు. మనం నడిచేటప్పుడు ఒక్కొక్కసారి ఇంట్లో గడప మీద కాళ్ళు పెట్టి వెళ్తూ ఉంటాం. అలా ఎప్పుడు చేయకూడదు. గడప లక్ష్మీ స్వరూపం, దాన్ని ద్వారలక్ష్మి అంటారు. గడప మీద కాలు పెడితే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. అలాగే ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఎవరైనా సరే మనస్సులో ఇష్టదైవాన్ని స్మరించుకొని వెళితే ఆ భగవంతుడి విశేషమైన అనుగ్రహం వల్ల కార్యసిద్ధి ఏర్పడుతుంది. గోడకు పాదం ఆనించి పడుకోకూడదు. చాలామంది పడుకున్నప్పుడు కాలు గోడ కానిస్తూ ఉంటారు. అలా గోడ కాలు ఆనించి పడుకోకూడదు. రాత్రి సమయంలో వస్త్రాలు ఉతకూడదు. రాత్రిపూట బట్టలు ఉతికితే లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. అలాగే అన్న తమ్ముడు ఒకేసారి క్షవరం చేయించుకోకూడదు. తండ్రి కొడుకు ఒకేసారి క్షవరం చేయించుకోకూడదు. హెయిర్ కటింగ్ కానీ షేవింగ్ కానీ అన్నదమ్ములు ఒకసారి, తండ్రి కొడుకులు ఒకసారి చేయించుకోకూడదు. అలాగే ఎక్కడి నుంచైనా అరిటాకులు తెస్తూ ఉంటే ఒకే ఒక అరిటాకు తీసుకురాకూడదు. 2-3 అరిటాకులు తీసుకొచ్చుకోవాలి. అలాగే చాలామంది చేతులు కడుక్కున్న తర్వాత ఆ చేతులు ఇలా జాడిస్తూ ఉంటారు. చేతులు కడుక్కున్న నీళ్లు జాడించకూడదు. అలా జాడిస్తే అదృష్టలక్ష్మి అనుగ్రహం తగ్గిపోతుంది. ఇంటి లోపల చెప్పులు వేసుకొని తిరగకూడదు, లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది.
ఒకళ్ళు ధరించినటువంటి వస్త్రాలు కానీ ఆభరణాలు కానీ ఇంకొకళ్ళు ధరించకూడదు. చాలామంది ఆడవాళ్ళు ఫంక్షన్స్కి ఫ్రెండ్స్ నగలు వేసుకుని వెళ్తూ ఉంటారు. దానివల్ల లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. ఒకరు ధరించిన జ్యువెలరీ కానీ ఒకళ్ళు ధరించిన వస్త్రాలు కానీ ఇంకొకళ్ళు ఆడవాళ్ళు ధరించకూడదు. అలా ధరించడం ద్వారా లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుందని సంప్రదాయంలో చెప్పారు. అలాగే శనివారం రోజు ఉప్పు నూనె కొనకూడదు. శనివారం రోజు ఉప్పు కొన్నా నూనె కొన్నా లక్ష్మీ కటాక్షం తగ్గిపోతుంది. ఈ విధి విధానాలు పాటించండి, విశేషమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.